తుంగతుర్తి ఎమ్మెల్యే మాటలను బేఖాతరు చేస్తున్న అధికారులు. ప్రభుత్వం సీజ్ చేసిన ఇసుకను పట్టపగలే అక్రమ రవాణా చేస్తూ ఎమ్మెల్యే మందులు శామ్యూల్ను కూడా కావాలి అనే బదనాం చేస్తున్నామని తిరిగి tirumalagiri muncipality 10వ వార్డు కౌన్సిలర్ మొగుళ్ల జితేందర్ ఆరోపిస్తున్నారు. అనంతరం గ్రామ శివార్లోని సిఫై ఇన్ఫ్రా కంపెనీ వారు గత ప్రభుత్వ హయాంలో చెక్ డ్యాం నిర్మాణం కోసం దాదాపు 250 ట్రిప్పుల ఇసుకను డంపు చేశారు. ఈ ఇసుకను ప్రభుత్వం సీజ్ చేసింది. సీజ్ చేసిన ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్న విషయం తెలిసిన అధికారులు నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరిస్తూ ఉండడంతో ఎమ్మెల్యేకు చెడ్డ పేరుతో వత్తాసు పలుకుతున్న అధికారులపై తక్షణమే చర్యలు తీసుకుని ఇసుకను కాపాడాలి అని కోరుతున్నారు.
జితేందర్, నేను 10th ward councillor, tirumalagiri municipality. ఇది C5 ఇక్కడ గతంలో ఇసుక అనంతరం మన చెక్ డ్యామ్ కడేటప్పుడు ఇసుక తీసుకుపో డంప్ పోసిర్రు. డంప్ పోసి బయటికి అమ్మే ప్రయత్నం చేసి మనం వచ్చి ధర్నా చేసి దాన్ని అడ్డుకుంటే సంతోష్ కిరణ్ సార్ దాన్ని సీల్ చేసిండు. సీల్ చేసిన ఇసుక బయటికి పోలేక సిపిఐ వాళ్ళు వాళ్ళకి అవసరం కొనుక్కుంటే మన ఎక్కడ గోదావరి నుంచి తెచ్చుకుంటాం, మన దగ్గర నుంచి లీడ్ లేదు. వాళ్ళకు ఇక్కడ చేయగలక మన ఇసుక తీసే రైట్ లేదు కనుక దీన్ని సీల్ చేసిర్రు. సీల్ చేసిన ఇసుకను మన స్థానిక నాయకులు కొంతమంది అక్రమంగా ఇసుకను తీసుకో అమ్ముకుంటూ ఇది మేము కొన్నాం, ఇది మా ఇసుక అని చెప్పుకుంటూ అమ్ముకుంటూ పోతుర్రు. ఇది మన బిక్కేరు వాగు నుండి తీసిన ఇసుక. ఇది మన ట్రాక్టర్తో వస్తుంటే మన గతంలో సంతోష్ కిరణ్ ధర్నా చేసినాం, దీనిపై ప్రెస్ మీట్ ఇచ్చినాం. ఇది మీకు ఆల్మోస్ట్ పాత ప్రెస్ కటింగ్ ఉంటుంది. దీన్ని ఇప్పుడు మాకున్న మన లీడర్ స్థానిక లీడర్లు సుమారు 280 ట్రిప్పర్ల ఇసుక ఉండే ఈడ. ఈ ఇసుకను మొత్తం పూర్తిగా వెంచర్ ఇప్పుడు మన ఎదురుగా సూర్యాపేట రోడ్డు జరుగుతున్న వెంచర్కు మరి కొంతమంది ఇసుకను అమ్మడం జరిగింది. ఇది కూడా అటు నుంచి అక్కడి నుంచి ఉండే కుప్ప ఇది. ఈ కుప్పను మొత్తం మన స్థానిక లీడర్లే అమ్మిర్రు. దీని మీద వెంబడే చర్య తీసుకోవాలి, క్రిమినల్ కేసు పెట్టాలి, విచారణ జరిపించాలి. ఎవరు నరేష్ తీసుకుపోతున్నా చెప్పేసి అంటుండే అలా వాచ్మెన్ ఎవరు ఎంగన్నా ఉండు, ఈయనే ఉండు.
వాచ్మెన్ అడిగితే
అడిగితే ఆయన పలానా ఆయన తీసుకుపోయిండు, జేసీబీ 6 టిప్పర్లు పెట్టి ఇసుక తీసుకుపోయాడని చెప్పి గత నెల రోజుల నుంచి వెళ్ళా.
ఎవరు తీసుకుపోయారు? నరేష్ ఎవరు?
ఏమో నాకు కూడా పేరు మరి పూర్తిగా ఎవరు ఎంతమంది నరేష్ లేరో నాకు నరేష్ చెప్తున్నాడు ఆయన ఎవరో.
ఈ CEO Kiran Kumar ఆధ్వర్యంలో జరుగుతుంది ఇది.
CEO Kiran Kumar అంటోడు దీన్ని అక్రమంగా అమ్ముకుండు. C5 మనకు C5 సంబంధం లేని ఇసుక ఇది. మన ఇది అనంతరం లోకల్ శాండ్ ఇది.
అవును.
ఈ శాండ్ను ఎంఆర్ఓ గతంలో సీల్ చేసిండు, ఇక్కడి నుంచి పోకుండా ఎటు పోకుండా ఈ ఇసుకను CEO Kiran Kumar గారు ఇక్కడ ఉన్న స్థానిక లీడర్ అయిన మన వ్యక్తి కలిసి అమ్ముకుంటారు. ఖచ్చితంగా వాళ్ళ మీద విచారణ చేసి కేసు పెట్టాలి, క్రిమినల్ కేసు పెట్టాల్సిందే. శాండ్ అక్రమ శాండ్ కింద కేసు పెట్టాల్సిందే.
Thank.